హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి కామారెడ్డి పిట్లం నుండి స్వప్న గారి సంక్రాంతి నోములు చూద్దామండి. తను మంచి మంచి నోములు నోముకున్నారు. ఎలా నోముకున్నారు, ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి. స్వప్న గారు పసుపు, కుంకుమ, అలాగే నాన్న బియ్యం, నూలుండలు నోముకొని, అలాగే అష్టగణపతుల నోము నోముకున్నారండి. ప్లేట్లలో బియ్యం పోసి పోకలు పెట్టుకొని మధ్యలో వినాయకుడిని పెట్టుకొని నోముకున్నారు. అలాగే వడపప్పు పానకం గ్లాసుల నోము అండి, అదే శ్రీరామనవమి నోము. అలాగే సంక్రాంతి నోమండి. ఈ నోము కోసం పదమూడు ప్లేట్లలో పదమూడు స్పూన్లు, పదమూడు చిలకలు, పదమూడు నూలుండలు, పసుపు, కుంకుమ, అలాగే వాటి కోసం రెండు గిన్నెలు, ఇలా పదమూడు సెట్స్ చేసి నోముకున్నారంటండి. ఈ నోముని సంక్రాంతి నోము అంటారంట. అలా ఒక్కొక్క సెట్ ఒక్కొక్కరికి మనము వాయనంలాగా ఇచ్చేయాలి సంక్రాంతి నోములకి. బాగుంది కదండి ఈ నోము, సంక్రాంతి నోము చాలా బాగుందండి. స్పూన్స్ కాకుండా గిన్నెలు కానీ ఏమైనా సరే మీరు ఇచ్చుకోవచ్చు. అలా మొత్తం పదమూడు సెట్స్ చేసి నోముకోవాలంట ఈ నోము. ఈ నోముల ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా నందిని గారు పంపించారండి. తన ఫ్రెండ్ తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి తన దగ్గర నుంచి ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకొని తనకి తెలియకుండా మనకు పంపించారు, తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని. చాలా thanks అండి నందిని గారు, మీ ఫ్రెండ్షిప్ గ్రేట్ అండి. తన కోసం మీరు ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. స్వప్న గారు, మీ ఫ్రెండ్ నందిని గారు ఇచ్చిన సర్ప్రైజ్ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.